హాయ్ అండి, welcome to my channel sirikitchen. ఈరోజు నేను పాలల్లో కలుపుకుని తాగే పౌడర్ చూపిస్తానండి. బయట మార్కెట్లో దొరికే రెడీమేడ్ మిక్స్ కాకుండా ఇలా హెల్తీగా పిల్లలు ఎంతో దృఢంగా బలంగా పెరగడానికి సహాయం చేసే పొడిని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇదైతే మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. దీనికోసం నేను పుచ్చపప్పు, గుమ్మడిపప్పు, పిస్తాపప్పు, ఇంకొంచెం పుట్నాల పప్పు, కొంచెం బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్స్, జీడిపప్పు. ఇందులో స్వీట్నెస్ కోసం నేను పటికి బెల్ల పొడి వేస్తున్నానండి. పంచదార అయితే యూజ్ చేయట్లేదు. పటికి బెల్లం తెలుసు కదా, బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇవన్నీ చూసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఈ పటికి బెల్లాన్ని కొంచెం దంచి మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. అలాగే వేయొద్దు మిక్సీలో, పెద్దగా ఉన్నాయి కదా కొంచెం. వీటిని అన్నిటిని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వేయించుకుందామండి వన్ బై వన్. ముందు బాదం పప్పు వేసుకుందాం. ఇంకొక 10 మినిట్స్ వేసి వేయించుకుంటే అన్నీ వన్ బై వన్ వేసుకుందాం, వేయించుకుందాం. బాదం పప్పు అయితే విడిగా పౌడర్ చేసుకోవాలండి, అందుకని ముందుగా వేస్తున్నాను నేను. చూడండి ఇలా వేగిపోయింది కదా, దీన్ని ఓ ప్లేట్లో చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని మిగిలినవి కూడా వేయించుకోవచ్చు. సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి. ఇవి కూడా బాగా కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతాయి. చూడండి ఇలా వేగినాయి కదా, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు కూడా వేసి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పుచ్చపప్పు, గుమ్మడిపప్పు రెండు కలిపి వేసేస్తున్నాను. ఇవి చిటపటలాడుతూ వేగుతాయి, అలా వేగేదాకా వేయించుకోవాలండి. చూడండి ఇవన్నీ వేగిపోయినాయి కదా, బాదం పప్పు తప్ప పిస్తా పప్పు మిగిలిన పప్పులన్నీ కూడా ఇలా మొత్తం చల్లారబెట్టుకోవాలండి. ఈ పటికి బెల్లాన్ని కొంచెం దంచి మిక్సీలో వేసి పొడికించేసుకున్నాను నేను. ఈ సీడ్స్ అన్నీ ఇలా చల్లారబెట్టేసుకుందాం. బాగా చల్లారాలండి, అసలు వేడి ఉండకూడదు. అందులోనే బాదం పప్పు వేసి కొంచెం మిక్సీ పడుతున్నాను. చూడండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పటికి బెల్లం పొడిలో వేసేస్తున్నాను. ఇలా రెడీ చేసి తాగడం వల్ల, పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. పిల్లలే కాదు పెద్దలు కూడా తాగితే నీరసం ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
నేను ఫస్ట్ టైం ఇన్స్టాలో రీల్స్ చూసినప్పుడు కనిపించింది, అప్పుడు ట్రై చేశానండి. పిల్లలు బాగానే తాగారు. అందుకని ఇప్పుడు అప్పుడు వీడియో తీయలేదనేసి నెక్స్ట్ టైం వీడియో తీశాను. చూడండి, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం ముద్దలా ఉంటుంది. ఈ పటికీ బెల్లం పొడిలో ఈ పొడి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలాగే బయట వదిలేస్తే బాగా చల్లారి పొడి పొడిగా అయిపోతుందండి ఈ మిక్స్ అన్నది. పిల్లలకి ఎంతో హెల్దీ. బయట రెడీమేడ్ మిక్సీలు కాకుండా ఇలా చేసి ఇంట్లో పాలల్లో కలిపి ఇచ్చి చూడండి ఒకసారి. కొంచెం రెడీ చేసుకోండి, తాగితే అప్పుడు క్వాంటిటీలో ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. దీన్ని ఇలా బయట పెట్టేసిన 1 మంత్ వరకు పాడవదండి. మీరు ఎక్కువ స్టోర్ చేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేనైతే బయటే వదిలేసాను. కొద్దిసేపు అలాగే వదిలేస్తే మెత్తగా పొడి కింద రెడీ అయిపోద్ది. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది కదా, చల్లారి గోల్ది పొడిగా అయిపోతుంది. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే ఇష్టంగా తాగుతారు, ఇబ్బంది ఏముండదు. పాలల్లో డైరెక్ట్గా ఇలా కలిపేసుకుంటే సరిపోద్దండి. మనం పటికీ బెల్లం పొడి స్వీట్నెస్ కోసం వేసాం కదా, పంచదార మంచిది కదా పిల్లలకి, మంచిది కాదు కదా, సారీ. అందుకని ఇలా పటికీ బెల్లం పొడి అన్నది వేసాను నేను. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. పటికీ బెల్లం వేయడం వల్ల మంచిదండి. పటికీ బెల్లం పొడే వేసుకోండి. పాలల్లో కలిపి చూపిస్తాను ఇప్పుడు. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. పాలల్లో మొత్తం మిక్స్ అయిపోద్ది. మనం తాగేటప్పుడు పిల్లలకి ఇచ్చేటప్పుడు ఒకసారి వడబోసి ఇవ్వండి. మామూలుగా అలా కూడా తాగేయచ్చు, మొత్తం అన్నది కలిసిపోతుంది. కాకపోతే లాస్ట్లో కొంచెం ఏమన్నా ఉంటుందేమో అనేసి నేను వడబోసాను. మా పిల్లలు కొంచెం లాస్ట్లో ఏమన్నా వచ్చినా కూడా అసలు తాగరండి, అందుకని నేను కొంచెం వడబోసాను. మొత్తం అయితే మిక్స్ అయిపోతుంది, చూసుకోండి మీరు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. చూడండి, అసలు ఎక్కడ ఏం లేకుండా మొత్తం మెత్తగా పొడి చేసుకున్నాం కదా, మొత్తం మిక్స్ అయిపోయింది. Thank you for watching అండి. Bye bye.